జాతీయ స్థాయి రెండు పళ్ళ విభాగానికి మొత్తం దేవస్థానం చీటితో 17 పేర్లు నమోదు చేసుకున్నారు. విభాగానికి సమయం 10 నిమిషములు. టీం సభ్యులు 6 మంది, 3 చల్లాకొలలు. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. సైడ్ బార్డర్ లైన్ క్లాసా టచ్ టచ్ అయ్యి బయటికి వెళ్తే దూలు కాబట్టి ఆ బయటికి బండ పైన కొలతలు తగ్గియబడును, క్రాస్ అయితే చేయబడదు.
కొలతలు పెట్టండి అన్న.
మొదటి జత ఎవరికి వచ్చినా కూడా 9:40 అవుతుంది.
10.
10:20, 10:20 చెబితే 10:30కు వస్తారు, సరిపోద్ది. నుంచి మనం పోయారు 10 నిమిషాలు పడుతుంది. 10:20 ఖచ్చితంగా 10:30కి అయితే ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి.
నా కాన్లంట ఈ పూట ఎన్ని, సాయంత్రం ఎన్ని అంట?
ఈ పూటకు
అలా ఏదో గ్యాప్ పెడదామంటున్నాడు.
ఒక గంట గ్యాప్ పెడదాం అంటున్నాను.
అట్ట ఒప్పుకోరు.
అట్ట కుదరదు.
మీరు చెప్తే డ్రాన్ బట్టి ముందు ఎన్ని గంటలు మళ్ళీ ఎన్ని గంటలు తెలుసు సరిపోతుంది.
చెప్పాల్సిందే.
అన్న 17 కాన్లు కాబట్టి ఇప్పుడు 10 పెట్టండి, సాయంత్రం 7 పెట్టండి.
అది మీరు ఎన్నైనా కానీ మీరు నిర్ణయించుకోండి. అది
అన్నా అన్నా అట్ట కుదరదు.
అట్ట కుదరదు.
వీళ్ళకి చెప్పాలి కదా ఎద్దులకు.
అయ్యా మొత్తం ఓకే ఓకే ఒక్క నిమిషం. మొత్తం 17 జతలు. దేవస్థానం 10వ నెంబర్ లోపల వస్తే 10వ జత వరకు కట్టాలి,
అది అంతేలే.
సరిపోతుంది.
చెప్పు, ఫోన్ చేయి.
విజయ్ ఒకసారి చేయండి,
మధ్యాహ్నం అన్నం తినే టైం ఒక గంట.
ఒక గంట
ఒక గంట బ్రేక్ ఉంటుంది.
ఎన్నైనా కాదన్నా, ఇప్పుడు మనం ఎన్ని చెప్తే అన్ని అయిపోయినాక బ్రేకు.
జతలు అన్నీ బ్రేక్ అంతే.
బ్రేక్, ఒక గంట.
అంటే అట్లా రెండుకి అయిపోతే అట్లా
అంతే, ఇంక ఎక్కువ ఒక గంట అయిపోయినాక
అయిపోతుందిలే. 2 10 గంటలు అయితే 2, 3కి అయిపోతుంది. ఇప్పుడు సరిపోతుందిలే.
ఏమున్నా అన్నం తినే టైం అప్పుడు ఓడి లేకుండా జనాలకి వెళ్ళదు.
అట్ట అనుకున్నప్పుడు మనం ఇప్పుడు తగ్గించుకోవాలి, ఎక్కువ పెట్టుకోవాలి.
షర్ట్స్ ఆన్ చేయి మావా అంటే
స్వామి, దేవుని చీటితో 17 అయినాయి.
10 నిమిషాలే కదా, 10 నిమిషాలు కాబట్టి
బయట కాడి కాబట్టి
మావా
సరిపోతుంది.
దేవుని చీటితో 17 అయినాయి.
గంట కంటిన్యూ పెట్టాలి.
17. మనం ఇప్పుడు ఎన్ని పెడతాము అంటానా?
ఏ కంటిన్యూషన్ పెట్టలేరా? అన్నం తినేటోళ్ళు తింటారులే.
అల్లయ్యలు గ్యాప్ కావాలంటాడు. సాయంత్రం సందడి కావాలంటున్నాడు.
ఎంతసేపు అంటాడు?
ఒక గంట.
మధ్యలో ఒక గంట
మావా సెంటర్ చేయకట అప్పుడైతే
10 వరకు పెట్టినా.
ఏడున్నావు?
ఇంకేముంది?
8 8 దేవస్థానం పొద్దున పడితే 9 వరకు జత.
అది 9 అది సెంటర్ చేసి ఎట్టైనా ఇబ్బంది లేదు
గ్యాప్ చేతులు పట్టుకున్నావు.
17 జతలన్నీ
అది.
సగం సగం అని చెప్పు.
దేవస్థానం చీటీ ఉదయం వస్తే,
అదో వచ్చిందంటలే.
వచ్చిందండి.
ఎందుకంటే మనకు కూడా రిస్క్ లేకుండా ఉండాలి.
అంతేలే ముందే
వీళ్ళు మిమ్మల్ని అడుగుతారు మళ్ళీ, మీరు ముందు అప్పుడు అది చెప్పిన అంటారు గోల అది.
గోల గోల మమ్మల్ని గోల చేస్తారు. ఇదిగో 11 పల్లెల నీడు అట్నే అయింది. కొంతమంది ఏమో గ్యాప్ ఇవ్వమన్నారు, కొంతమంది.